సహాయ న్యూస్కు స్వాగతం. ఇటీవల వెలువడిన యోగివేమన యూనివర్సిటీ పరీక్షా ఫలితాలలో సత్తా చాటారు మైదుకూరు ప్రభుత్వ degree కళాశాల విద్యార్థులు. యూనివర్సిటీ స్థాయిలో 1, 2వ ర్యాంకులను కైవసం చేసుకుని తమ కళాశాల పేరును మరింత ఇనుమడింపజేశారు. బీఎస్సీ వృక్షశాస్త్రంలో 1వ సెమిస్టర్లో కె సుజిత 10కి 10 గ్రేడ్ సాధించారు. బీఎస్సీ బీజెడ్సీ విభాగంలో are Ayesha 9.95 rank సాధించి మొదటి ర్యాంకు కైవసం చేసుకున్నారు. అలాగే ఎస్ స్వరూప 9.73 ర్యాంకుతో యూనివర్సిటీ రెండవ ర్యాంకు సాధించింది. ప్రభుత్వ కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం పట్ల మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురామిరెడ్డి విద్యార్థులను అభినందించారు. వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. మైదుకూరు ప్రభుత్వ degree కళాశాల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని, భవిష్యత్తులోనూ విద్యార్థులు కళాశాల అభివృద్ధికి సమగ్ర చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. మైదుకూరు ప్రభుత్వ degree కళాశాలలో విద్యార్థుల విద్యాబోధనకు మెరుగైన వసతులు కల్పించబడ్డాయని, కళాశాల అభివృద్ధి చర్యలకు ఎమ్మెల్యే సహకారం ఎంతో ఉందని, అధ్యాపక బృందం సహకారంతో విద్యార్థుల కృషితో ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నామని ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ పి నారాయణ రెడ్డి తెలిపారు. మైదుకూరులో జరిగిన వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు, కళాశాల ప్రభుత్వ సహకారం ఉద్దేశించి ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి మాట్లాడుతూ,
మన పిల్లలకు ఈరోజు యూనివర్సిటీలోనే టాపర్గా నిలిచినటువంటి కట్టారు సుజిత, చప్పట్లు కొట్టండి రండి.
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండమ్మా పిల్లలు.
కట్టారు సుజిత. మన ఇదే రకంగా 9.95% తోటి సెకండ్ ర్యాంక్ వచ్చే, ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి రూపనగుడి ఆయేష. మరి అదే రకంగా సెకండ్ ర్యాంక్ వచ్చినటువంటి ఈ యొక్క స్వరూప. మరి ఒక విషయం చెప్పదలుచుకున్న ఒక నిమిషం, గత ప్రభుత్వంలో ఒక degree కాలేజ్ అనేది ఒక చిన్న ఎలిమెంటరీ స్కూల్లో ఉండేది, ఒక చిన్న ఎలిమెంటరీ స్కూల్లో ఉండేది. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడి 5 తెలుగు రాజ్యంలో మరి ఏర్పాటు చేసి, మరి అదేవిధంగా అక్కడ 11 కోట్ల రూపాయలతో తొందరలోనే శంకుస్థాపన చేసి ఆ యొక్క బిల్డింగ్లు కూడా నిర్మించేదానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో మరి జగన్మోహన్ రెడ్డి గారి విద్యకు ఏ రకమైన ప్రాధాన్యత ఇచ్చారో మీరు చూడండి. అన్నిటికీ మించి ఈరోజు యూనివర్సిటీ టాపర్గా వచ్చేసినటువంటి మన కటారి సుజిత, కంగ్రాట్స్.
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలమ్మా పిల్లలు. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలమ్మా.
ఒక్క నిమిషం. మా కళాశాలలో చేరిన విద్యార్థులందరికీ కూడా జగనన్న విద్యా దీవెన అనే పథకం ద్వారా మొత్తం ఫీజు ఫ్రీ మరియు జగనన్న వసతి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా 20,000 వస్తుంది. నేను ముందు చెప్పినట్టే ప్రతి ఒక్కరికి కూడా జాబు గ్యారెంటీ కూడా ఇస్తున్నాము. ఇప్పుడు మా స్టూడెంట్స్ మీకు పాంప్లెట్స్ ఇస్తారు. మీ ఇంటర్మీడియట్ పాస్ అయిన స్టూడెంట్స్ అన్ని కూడా మా చేతిలో ఇస్తున్నాను. మరియు ఇప్పుడు యూనివర్సిటీ ర్యాంక్ వచ్చిన మా ముగ్గురు ప్రియతమ విద్యార్థులందరికీ కూడా, ప్రియ విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కొక్కరికి 10,000 బహుమానం ఇచ్చిన మన ప్రియతమ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారికి మా విద్యార్థుల తరఫున, మా అధ్యాపక బృందం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Thank you sir, thank you. ఇప్పుడు సార్.